కొల్చారం మండలంలో ప్రత్యేక పారిశుద్ధ్య వారోత్సవాల సందర్భంగా గ్రామాలను సందర్శించి పారిశుద్ధ్య పనులు పర్యవేక్షించిన మండల ప్రత్యేక అధికారి నాగరాజు, ఎంపీడీఓ గణేష్ రెడ్డి. కొల్చారం మండలంలోని చిన్న ఘనాపూర్, వసురం తండ, అంసానిపల్లి, పోతిరెడ్డిపల్లి గ్రామాల్లో ప్రత్యేక పారిశుద్ధ్య వారోత్సవాల సందర్భంగా పారిశుద్ధ్య పనులను ఎంపీడీఓ గణేష్ రెడ్డి సందర్శించి పరిశీలించారు. కొల్చారం గ్రామంలో మండల ప్రత్యేక అధికారి నాగరాజు, ఎంపీడీఓ గణేష్ రెడ్డితో కలిసి ఇంటింటికి తిరుగుతూ మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సబ్సిడీ వివరాలు మహిళలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ లక్ష్మీ నరసింహులు, పంచాయతీ కార్యదర్శులు, అధికారులు పాల్గొన్నారు.
గ్రీన్ అదే చెప్పు.
Four two five nine three four six three.
Four two five nine three four six
ఓకేనా? వెళ్దాం.
తిరుగుతుంది అది.
ఇది ఈ రెండుకి పోతా అంటే మళ్ళీ ఇది రెడ్యూస్ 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 అవుతుంది. రేపు కొట్టడానికి వీల్లేదు. ఒక క్యాండిడేట్ థర్టీన్ కంపల్సరీ కొట్టాలి. మైనస్ మళ్ళీ రేపు మన టైం ఉంది.
సబ్మిట్ కొట్టంగానే ఓకే వస్తుంది. ఓకే బటన్ నొక్కగానే క్లోజ్ అయిపోతుంది.